ఈ రాష్ట్రంలో 6,16,000 మంది అన్ఎంప్లాయిడ్ యూత్, అంటే రాష్ట్ర సంఖ్యలోని మనం కానీ క్యాలిక్యులేట్ చేస్తే 6.15% ఈ రాష్ట్రంలో అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. Centre for Monitoring Indian Economy 35.1% unemployed youth అంటే ఇది భారతదేశంలోని సెకండ్ హైయెస్ట్ ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి ఏం సాధించాడు రా అంటే నిరుద్యోగ యువతని సంఖ్య పెంచడంలోని నెంబర్ 2 కింద ఇది భారతదేశంలోని కీర్తి సాధించాడు. ఈ రాష్ట్రంలో సుమారు 21,000 మంది యువత ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీన్ని సాక్షాత్తు జగనన్న వదిలిన బాణం వైఎస్ షర్మిల గారు రీసెంట్గా ధర్నా చేశారు ఏపీపీఎస్సి ఆఫీస్ విజయవాడ. అక్కడ ఆవిడ చెప్పిన మాట ఇది, 21,000 మంది యువత ఆత్మహత్య చేసుకోవడం జరిగింది రాష్ట్రంలో. ఇక జగన్ గారి వరకు మనం చూసినట్లయితే నెగ్గిన వెంటనే మెగా డిఎస్సి తీస్తాను అని చెప్పడం జరిగింది. మేనిఫెస్టోలో కూడా 2019 మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. ఇది నమ్మి చాలా మంది ఆశావాహులు, సుమారు 10 లక్షల మంది యువత ఆశపడి ప్రిపేర్ అయితే వాళ్ళ ఆశలన్నీ కూడా అడియాసలైనవి అనే విషయం గమనించారు. ఇవన్నీ కూడా మేము గమనించాం, ఎన్డీఏ కూటమిగా మేము గమనించాం. కాబట్టే ఎన్డీఏ కూటమి ఇచ్చిన మేనిఫెస్టోలో 2024 ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టబోతా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలా ఏటా మెగా డిఎస్సి అన్నారు, అది ఆ చివరాఖరికి దగా డిఎస్సి అయిపోయింది. ఏం చూసినా మాయే, మాయా మాయా జగన్ మాయ, మావయ్య కాదు మాయ, అంతా కూడా మాయే. ఇక జాబ్ క్యాలెండర్స్ గురించి చూస్తే మనం జనరల్గా జోక్ ఆఫ్ the ఇయర్ అనుకుంటాం, కానీ ఇది జోక్ ఆఫ్ the డికేట్.
సరిపోద్ది కదా? చాలు కదా? నాన్న ఫాలో అవుతున్నారు కదా?
ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎక్కడైనా ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా ఇవ్వడం జరిగిందా?
చెప్తున్నాను,
ఆన్ రికార్డ్ ఎక్కడైనా ఇచ్చారా?
తీసి కూర్చో.
పైపెచ్చు వాళ్ళు అంటారు మేనిఫెస్టోనే దైవం, మేనిఫెస్టో మాకు దైవ స్వరూపం అని. మరి మేనిఫెస్టోలో ఇచ్చిన దాన్ని మీరు అమలుపరచినప్పుడు
100 మంది లేచిపోరు మళ్ళీ, 100 మంది లేచిపోరు మళ్ళీ.
దైవం లాంటి మేనిఫెస్టోని నువ్వు గౌరవించినప్పుడు నువ్వు ఇప్పుడు 2024లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇస్తా ఉన్నావు.
వెళ్ళిపోయారు మళ్ళీ.
జనాలు ఎలా నమ్ముతారు మిస్టర్ సీఎం?
నిజమేనా?
యువత ఎలా నమ్ముతారు జగన్?
ఎవరు
నిన్ను ఇంకా నమ్మం జగన్, యువత నమ్మే పరిస్థితుల్లో లేరు.
చూస్తున్నారు.
ఇన్ని జరిగినాయి.
వాయిస్ క్యాచింగ్ ఉంటే ఇంకా బాగుంటుంది.
మెగా డిఎస్సి తీస్తానన్నారు, తీలా.
మైక్ ఒకటి
ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇవ్వలా. యువత ఎంత నిరుత్సాహంతో ఉన్నారు, నిస్పృహలో ఉన్నారు. మరి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి అయితే ఈ మేనిఫెస్టో 2024 వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో అయినా డిఎస్సి గురించి అయినా పెడతారా అంటే దాంట్లో కూడా మెగా డిఎస్సి గురించి ప్రస్తావన లేదు.
తీసి పెట్టేశారు, తీసి గంటేశారు, తీసి మళ్ళీ గంటేశారు.
మరి ఆయన నమ్మకం ఏంటో అర్థం కావట్లే. అంటే ఆయన ఉద్దేశంలో వీళ్ళు ఓటర్లు కాదు, మా ఓటర్లు వేరే అని అనుకుంటా ఉన్నారేమో, మరి ఏమి తెలియట్లే. ఇంకా
చూపిద్దాం.
ఈ నగరం గురించి వద్దాం. ఈ నగరం గురించి మేము అడిగేది ఏంటంటే, యువత అందరూ కూడా IT జాబులు, IT parks తెమ్మని అడుగుతా ఉంటే ఆ పార్క్ అన్న మాట ఒక్కటే భరతరామ్కి బాగా ఎలిగినట్లుంది. వాళ్ళు అడిగింది IT park, IT అన్న మాటని మర్చిపోయి చిల్డ్రన్స్ పార్కులు తీసుకొస్తా ఉన్నాడు. అడిగింది IT park, తెస్తుంది చిల్డ్రన్స్ పార్క్. అంటే ఈ చిల్డ్రన్స్ పార్కుల వల్ల నేను ఒకటే అడుగుతాను, యువతకు ఒక్క ఉద్యోగాన్ని నువ్వు కల్పించగలిగావా ఆన్ రికార్డ్? ఒక్కటంటే ఒక్కటి. ఏదైనా పరిశ్రమల్లో నీ పేరు చెప్పి అయినా ఇవ్వగలిగావా? జాబ్ మేళాలు పెట్టారు, జాబ్ మేళాల ద్వారా ఆన్ రికార్డు మీరు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు? అపాయింట్మెంట్ లెటర్లు తూతూ మంత్రంగా ఇచ్చేయడం కాదు, ఎంతమంది వెళ్ళి ప్లేస్ అయ్యారు? అన్ని అబద్ధాలే, అన్ని మోసాలే. ఈరోజు అన్న వస్తున్నాడు, అన్న వస్తున్నాడు అని చెప్పండి, మంచి రోజులు వస్తాయని చెప్పి చెప్పండి అని చెప్పి అదే పని మీద అంటా ఉంటే, అన్న వస్తున్నాడు మంచి రోజులు వస్తాయంటే అందరూ ఏమనుకున్నారంటే యువత మెగా డిఎస్సి తీస్తారు, IT కంపెనీలు తెస్తారు, మంచి మంచి ఇండస్ట్రీస్ తెస్తారు, ఇవన్నీ తెచ్చి ఉద్యోగాలు వస్తాయి, మంచి రోజులు వస్తాయి అనుకున్నారు. అన్న వస్తున్నాడు అని అంటే మంచి రోజులు వస్తాయంటే ఇవన్నీ అనుకుంటే తీరా చూస్తే వాస్తవాలకి ఏమైంది? అన్న వచ్చాడు, బ్లేడ్ బ్యాచ్ వచ్చింది. అన్న వచ్చాడు, గంజాయి బ్యాచ్ వచ్చింది. విచిత్రం, గంజాయి రాష్ట్రంలో విచ్చలవిడిగా ఎక్కడికక్కడ దొరుకుతా ఉంది.
ఫిల్టర్
చాక్లెట్లు ఎలా దొరుకుతున్నాయో గంజాయి కూడా అంతే ఈజీగా దొరుకుతా ఉంది.
ఫిల్టర్లు అయ్యా
కారణం పెంచి పోషిస్తా ఉంది వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు. పైపెచ్చి అంటారు మాకేమీ తెలియదు, ఇక్కడ మేము వాస్తవాలతో చెప్పినా కూడా ఎక్కడ కూడా ఒప్పుకోరు.
వేద్దాం ఫిల్టర్.
దానికి ఉదాహరణ భరత్రామ్. ఇప్పుడు దాకా ద్వారంపూడి రెడ్డి ఇక్కడ దొరికాడు 300 కేజీతో విక్రమ్ రెడ్డి. ఏమయ్యా ఏంటయ్యా అని అడిగితే అవన్నీ వదిలేసి ఎవరెవరో సంబంధం లేని తెచ్చేసా నువ్వు అన్నావు అంటాడు. అంటే నేను చేసే నువ్వు చెయ్యి అని చెప్పి నన్ను లాగుతున్నాడు. ఇది కాదు విధానం. అలాగే 2014-19లో తెలుగుదేశం చిత్తశుద్ధి మేము చెప్తా ఉన్నాం.
లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ సెక్టర్ ద్వారా కూడా, అది సాక్షాత్తు ఎక్స్ మినిస్టర్ గౌతమ్ రెడ్డి గారు, స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్న మాటలు అవి. ఆయనే చెప్పారు, ఎస్ ఇవన్నీ వచ్చినాయి అని. అలాగే group 1, group 2, group 3, group 4 exams, police, DSC notification ఇవన్నీ కూడా మేమిచ్చున్నాం. ఇంకా జాబ్స్ అంటారా, ఇండస్ట్రీస్ అంటారా, కియా తెచ్చున్నాం, టీసీఎల్ తెచ్చున్నాం, అశోక్ లేలాండ్ తెచ్చున్నాం, హెచ్సిఎల్ తెచ్చున్నాం, మెడ్టెక్ జోన్ తెచ్చున్నాం, హీరో తెచ్చున్నాం, అపోలో టైర్స్ తెచ్చున్నాం, ఇంకా చాలా తెచ్చినే ఉన్నాయి. కానీ మీరేం తెచ్చారు ఇలా చెప్పుకోవడానికి? మీరేం తెచ్చారు? ఒక ఈకో సిస్టమ్ తయారు చేసాం. ఒక మంచి ఈకో సిస్టమ్ తయారు చేస్తే దాన్ని మొత్తం పాడు చేసేసారు. ఈరోజు మేము రాజమండ్రి యువతకి హామీ ఇస్తా ఉన్నాం, IT hub కింద రాజమండ్రి సిటీని తీర్చిదిద్దుతాం. దానికి ఎలా చేయాలన్న దాని మీద అవగాహన కలిగి ఉన్నాం. గతంలో రాజమండ్రికి తెచ్చున్నాం, దాన్ని పారిపోయే మాదిరిగా చేయబోయారు. ఆ అబ్బాయి నిలబడి ఈ రోజున రాజమండ్రిలో ఇంకా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తూనే ఉన్నాడు. దాని పేరే అమరావతి సొల్యూషన్స్. వేధించారు అబ్బాయిని. సరే, అవన్నీ పక్కన పెడదాం. IT hub కింద తీసుకొస్తాం. అలాగే 33% రిజర్వేషన్ ఇండస్ట్రీస్ కానీ అన్నింటిలో కూడా స్థానిక యువతకు కూడా కల్పించే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం. అలాగే ఎంఎస్ఎంఈస్ ద్వారా కూడా వారికి ప్రోత్సాహాలు అందించి ఎవరైనా సరే ఒక ఎంటర్ప్రెన్యూర్ కింద ఎస్టాబ్లిష్ అవ్వాలంటే వాళ్ళకి అవకాశాలు కల్పించేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు యువత అందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఓ పక్కన ఫీజు రియంబర్స్మెంట్ రాదు, ఓ పక్కన ఉద్యోగాలు ఉండవు, వాళ్ళకి ఏ విధమైన ప్రోత్సాహాలు ఉండవు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఇప్పుడు యువత అంతా ప్రశ్నిస్తా ఉన్నారు. జాబ్ క్యాలెండర్ ఏది జగన్? మెగా డిఎస్సి ఏది జగన్? ఉద్యోగాలు ఏవి జగన్? మా భవిష్యత్తు ఏంటి అని అడుగుతా ఉన్నారు. చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఉల్లిపాయలు అమ్ముకునేటట్లు, లేకపోతే చేపలు అమ్ముకునేటట్లు, లేకపోతే కూరగాయలు అమ్ముకునేటట్లు పరిస్థితి తీసుకొచ్చేసారు. ఉన్నతమైన చదువులు చదివించేది తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళ పిల్లలతో ఇలాంటి వ్యాపారాలు చేసేందుకనా? దీన్ని మించి ఇంకా మీరైనా చూపించగలరా ఈ రాష్ట్రంలో? బతకాలి కదా, ఏదోటి చెయ్యాలి కదా, దీని మించి మీరు ప్రత్యామ్నాయం ఏదైనా చూపించగలిగారు. కానీ మాకు చిత్తశుద్ధి ఉంది. యువత ఒక జీవితాల్ని మెరుగుపరిచే అన్ని విధాలైన ఆలోచనలు మా దగ్గర ఉన్నాయి. IT companies తెచ్చే శక్తి ఉంది. మెగా డిఎస్సి తీస్తాం. అన్ని విధాలు కూడా ఈ నిరుద్యోగ యువతకి ఇప్పటికే మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ప్రతి నిరుద్యోగ యువతకి నెలకి 3000 నిరుద్యోగ భృతి ఇచ్చే బాధ్యత మాది. వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేంత వరకు నెలకి 3000 నిరుద్యోగ భృతి కూడా ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. ఇది చిత్తశుద్ధి అంటే.
ఈ రోజున రాజమండ్రి యువత కోసం ఒక డిక్లరేషన్ ద్వారా వాళ్ళందరికీ ఒక హామీ ఇస్తా ఉన్నాం.
అది తేడా
ఇక్కడ ఉన్న వారంతా యువ నాయకులు, వారి ద్వారా యువత అందరికీ కూడా ఒక మెసేజ్ పంపిస్తా ఉన్నాం.
20 నిమిషాల నుంచి చేస్తున్నాను.
తప్పకుండా వాళ్ళ పట్ల బాధ్యతగా మేము ఆలోచిస్తా ఉన్నాం. వాళ్ళ యొక్క ఉద్యోగాల పట్ల అన్ని విధాలుగా ఆలోచిస్తా ఉన్నాం. వారు ఆరోగ్యంగా ఉండడం కోసం ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొస్తా ఉన్నాం. అన్ని విధాలుగా కూడా వారి యొక్క భవిష్యత్తు పట్ల బాధ్యతగా మేము ఆలోచిస్తా ఉన్నాం. యువత అంతా కూడా మేలుకోండి, ఆలోచించండి.
అవును.
మీకు అన్ని విధాలుగా అండగా ఉన్నది, మీకు అన్ని విధాలుగా ప్రోత్సాహాలు ఇస్తుంది, మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉంది, మీకు మెగా డిఎస్సి తీయబోయేది, ఆ గ్యాప్ లో మీ అందరికీ నిరుద్యోగ వృత్తి ఇచ్చేది ఎన్డీఏ కూటమి. మిమ్మల్ని అన్ని విధాలుగా మోసం చేసింది, మాయ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గమనించి మీ అందరి యొక్క ఓటుని సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా యువత అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏనా ఉందన్నా?
సార్ ఇప్పుడే భరతరామ్ గారు ప్రెస్ మీట్ పెట్టి పార్కులన్నీ ఖాళీ ఉండలేదు, సాయంత్రం 7 అయితే యువత అంతా ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారు అంటారు.
ఇప్పుడే చెప్పానన్నా, మేము IT జాబ్లు, IT పార్కులు తెస్తా ఉన్నాం. అతను చిల్డ్రన్స్ పార్కులు తెస్తా ఉన్నారు. ఇళ్లల్లో ఉండలేక పిల్లలు ఇంట్లో ఉంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారు. పక్కింటి వాళ్ళు వెంటనే గుమ్మం దగ్గరికి వచ్చి మీ పిల్లోడికి ఇంకా ఉద్యోగం రాలేదా అని అడుగుతున్నాడు. ఎవరికి చెప్పుకుంటారు వాళ్ళు బాధ? లోపల బాధతోటి ఎక్కడికి వెళ్ళాలో తెలియక తిరుగుతా ఉన్నారు. ఇది కూడా అబద్ధం, ఇది కూడా అబద్ధం. పార్కులు అంతా ఫుల్ అయిపోయే పరిస్థితులు ఏం లేవు. అక్కడే ఎంట్రీ ఫీజు పెట్టారు. ఆ యువతకి జోబులో డబ్బులు ఎక్కడ వస్తాయి? తల్లిదండ్రులు ఇవ్వాలి. ఓ వయసు వచ్చిందో తల్లిదండ్రులు అడగడానికి నామోషి అడ్డపడతారు. అలా నోటుకు వచ్చినట్టు చెప్పొద్దని చెప్పండి. ఒప్పుకుంటే ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పండి. కానీ నేను పార్కులు కట్టాను, పార్కులో యువత అంతా తిరుగుతున్నారు. నేను హ్యాపీ స్ట్రీట్ కట్టాను, రాత్రి అయితే యువత అంతా వచ్చి డ్యాన్సులు వేస్తున్నారంటే వాళ్ళ జీవితాలు మెరుగుపడవు. ఉద్యోగాలు కల్పించండి, వాళ్ళ జీవితాలకి అండదండగా ఉండండి. వాళ్ళ తల్లిదండ్రులకి ఈ విధంగా ఇంటికి పెద్ద కొడుకు అవుతానని అంటే పార్కులు కడితే అవ్వవు, ఉద్యోగాలు కల్పిస్తే ఇంటికి పెద్ద కొడుకు అవుతావు.
రాజమండ్రిలో పేపర్ మిల్ తరహా 2 పరిశ్రమలు ఏర్పాటు చేసి రాజమండ్రి యువతకు 10,000 ఉద్యోగాలు కల్పిస్తాను. ఇది నా బాధ్యత.
ఇది ట్విన్ సిటీస్ మాదిరిగానే,
ఇప్పుడే చెప్పాడండి.
ట్విన్
ఇప్పుడే చెప్పాడండి.
ఇప్పుడే జస్ట్ 5 నిమిషాల క్రితం చెప్పాడు మాట ఆయన.
సిటీస్ మాదిరిగా. అదే 5 సంవత్సరాలు అయిపోయింది, 5 నిమిషాల కింద చెప్తాడు, మరలా 5 గంటల తర్వాత కూడా చెప్తాడు. 5 సంవత్సరాలు అయిపోయింది, ఏం చేశాడు? చెల్లికి జరగాలి పెళ్లి మళ్ళీ మళ్ళీ లాగా మోరంపూడి ఫ్లైఓవర్కి జరగాలి శంకుస్థాపన మళ్ళీ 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 మళ్ళీ. 100 రోజుల స్టేడియం అన్నాడు, ఏమైంది? కోహ్లీ అందరు సెంచరీ, ఐపీఎల్ సెంచరీలు మిక్సింగ్ అన్నీ అయిపోయింది, కొడుతూనే ఉన్నాడు. ఈ రోజుకి మోరంపూడి అవలా చెప్తా ఉన్నాను, రాసుకోండి. ఆ మోరంపూడి ఫ్లైఓవర్ కాబోయే ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఓపెన్ చేస్తారు, రాసుకోండి.
చంద్రబాబు నాయుడికి సొంత ఆలోచనలు ఉండవు. మొత్తం మేనిఫెస్టో మొత్తం కూడా పక్క రాష్ట్రాల నుంచి కాపీ చేసుకొచ్చాడు.
కిచిడి మేనిఫెస్టో అంటున్నారు వాళ్ళు.
మొత్తం అంతా కూడా మేనిఫెస్టో అంతా కాపీ పేస్ట్.
వాళ్ళు అదే అన్నారు, కిచిడి మేనిఫెస్టో.
ఆయన 2020 విజన్ అన్నప్పుడు నవ్వారు. నేషనల్ మీడియా కూడా హేళన చేసింది, 2020 అంటున్నాడేంటి బాబు అని. దాని తర్వాత 2020 విజన్ ని స్వాగతించారు. ఈరోజు ఆయన పుణ్యమాన జీవ్స్ తోటి మన వాళ్ళు పోటీ పడతా ఉన్నారు దేశ విదేశాల్లో. వాళ్ళకన్నా తలసరి ఆదాయం మన వాళ్ళకి ఎక్కువ వస్తా ఉంది. ప్రపంచ దేశాల్లో మన వాళ్ళు సాధించే పరిస్థితికి వస్తా ఉన్నారు. ఇది బాబు గారి విజన్ వల్ల మన వాళ్ళకి దక్కే గౌరవం. 2047 కూడా ఆయన అనౌన్స్ చేసినప్పుడు అవహేళన చేశారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన విజన్ దగ్గర ఎవరు పనిచేయరు. చాలా స్పీడ్గా ఒక దూరదృష్టితో ఆలోచిస్తా ఉన్నారు. మాట్లాడే వాళ్ళు అనేక విధాలుగా మాట్లాడతారు, ఆ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఆయన 420 అంటున్నాడు.
గుర్తించారు కాబట్టి ఆయన అరెస్ట్ అయినప్పుడు దేశ విదేశాలు అందరూ కూడా బాధపడి ఎక్కడో ఏ దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా నిరసన తెలియజేశారు.
ఆయన 420 విజన్ అంతాను రేపు సెంటర్ జైలు ఎదురు చూస్తుంది ఆయన గురించి మళ్ళీను అంటాడు. ఇప్పుడు భరత్ మళ్ళీ ఇందా మాట్లాడుతూ
నేను అనేది ఏంటంటే వీళ్ళకి జైళ్ళు సరిపోవు, ఇప్పటికీ మించింది లేదు. ఇంకా కొంతమంది వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మంచిగా జైళ్ళని ఇంకా అవకాశం ఉంటే శాంక్షన్ చేయించి సంఖ్య పెంచుకోమని. ఎందుకంటే వెళ్ళే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. రెడ్ బుక్ అయిపోయింది, రెండో బుక్ కూడా ఓపెన్ అయింది. పోయే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది.
స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివిన లోకేష్కి అంకిల్ రావు. కనీసం పక్కన వాళ్ళని 3 15 ఎంత అంటే 90 అన్నాడు. ఒకసారి చెక్ చేసుకోమండి.
ఎవరు అనేది మా ఓడా?
ఎంపీ భరత్
ముందు మా ఓడి కింద చూసుకోమనండి, దాంతో పక్కన వాళ్ళ గురించి మాట్లాడతారు. ఎందుకు పదే పదే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అనేస్తే మన స్థాయి పెరిగిపోదు. నువ్వు ఎవరినో మెప్పించడానికి మాటలు అనకు భరత.
పేపర్ మిల్ లాంటి 2 సంస్థలు ఇక్కడ 62 పరిశ్రమలు తీసుకొచ్చేస్తాము అని అంటాడు.
పేపర్ మిల్ మీద నిజంగానే శ్రద్ధ ఉంటే వెళ్ళి అక్కడ నుంచోమనండి. నుంచోమని 5:30కి పేపర్ మిల్ కార్మికులందరూ బయటకు వస్తారు. ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాను, 5:30కి పేపర్ మిల్ కార్మికులందరూ బయటకు వస్తారు. ఎవ్వరూ లేకుండా, దీని వెనకాల తిన ఆ బ్లేడ్ బ్యాచ్ సైన్యం లేకుండా ఒక్కడిని అక్కడికి వెళ్ళి నుంచోని మాట్లాడమని నేను నుంచుంటాను అక్కడ. నా వాళ్ళు ఎవ్వరూ లేకుండా నేను ఒక్కడిని అక్కడ నుంచుంటా. వచ్చి నన్ను పలకరించి, కార్మికుల పక్షపాతి మీరు, మిమ్మల్ని మేము స్వాగతిస్తాం, ఆశీర్వదిస్తాం. అదే అతను ఒక్కడిని వెళ్ళి నుంచోమనండి. నుంచిన దమ్ముందా? సూట్ కేసులు తీసుకొని ఈరోజు కార్మికులు కడుపులు కొట్టారు. స్థాయి పెరగడం కోసం అని చెప్పి ఒక స్థాయిలో ఉన్న బాబు గారిని కానీ కళ్యాణ్ గారు కానీ ఇలా విమర్శించరు. ఈరోజు మేము కూడా సిద్ధాంతాల పరంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తా ఉన్నాం. కానీ ఆయన మేము ఇష్టం వచ్చినట్లు ఆయన వ్యక్తిగత జీవితాన్ని, లేకపోతే వాళ్ళ తల్లి చెల్లి వ్యవహారాల్ని మేము నోటికి వచ్చినట్లు మాట్లాడట్లే. ఇలా మాట్లాడటం వల్ల ఆయన ఫేమస్ అవుతున్నాడేమో తను అనుకుంటున్నాడు. రోజు రోజుకి అతను గ్రాఫ్ పడిపోతా ఉంది. ఇంత సంక్షేమం ఇచ్చామని అడుగుతా ఉన్నారు, చెప్పుకుంటా ఉన్నారు. ఆశ్చర్యం కలుగుతా ఉంది మీరు రాజమండ్రి సిటీలో తిరుగుతూ ఉంటే. ఇంత సంక్షేమం ఇచ్చామంటా ఉన్నారు, మాకు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ఆ లబ్ధిదారుల దగ్గరికి వెళ్తా ఉంటే విపరీతమైన స్పందన ఎన్డీఏ కూటమికి. మేము ఊహించలేదు ఎంత స్పందన వస్తుందని. అసలు వీళ్ళకి రేపు డిపాజిట్లు కూడా వైసీపీ వాళ్ళకి వస్తాయా అని అనుమానం కూడా మాకు వస్తా ఉందండి.
సార్ మెయిన్గా సార్ వాసు గారు, సార్ మెయిన్గా ఆయన చెప్పి
15 సంవత్సరాలు వాసు గారు 15 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు, కనీసం రాజమండ్రి సిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టాలనే ఇది కూడా లేదు అని చెప్పేసి
చాలు సరిపోద్ది కిషోర్, సరిపోద్ది చాలు క్లోజ్.
అమృత్ పథకం పైన ఇతనికి అవగాహన ఉంటే ఇతని ఒక నిర్లక్ష్యం వల్ల, ఇతని యొక్క కకృతి వల్ల, అక్కడ డ్రైనేజ్ ఆగిపోవడం వల్ల ఒక నిండు ప్రాణం కోల్పోయింది.
అది తీసి నువ్వు దాంట్లో లైవ్ చూడు తీసి పర్లేదు, ఇప్పుడు తీసి లేచిపోతారు వాళ్ళు.
ఒక నిండు ప్రాణం కోల్పోయాం. అది కూడా మరలా మేము కమిషనర్ గారిని అడిగి హుటాహుటిన పని చేయించుకున్నాం.
లాగా జరుగుతుంది.
మేమేం చేసామన్నది ప్రజలకు తెలుసు. ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా గోదావరి గట్టు ఎలా తీర్చిదిద్దామో మాకు తెలుసు.
రాజాగారు
అలాగే శాశ్వత కట్టడాలైన కార్పొరేషన్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, అనేకమైన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏపీ పేపర్ మిల్ సహకారంతో, ఓఎన్జీసీ
ఇక్కడ ప్రజలకు తెలుసు.
ఇచ్చేసాను, టైం చూసుకొని చేసుకో
సహకారంతో, గెయిల్ సహకారంతో అనేకమైన పార్కులు డెవలప్ చేశాం.
అదే కదా, ఈయన లైవ్ చూసుకున్నారు, అందుకనే IT గురించి మాట్లాడాను.
ఇతర మాదిరిగా corporation నిధులు పెట్టి చేయించడం కాదు. సిఎస్ఆర్ ఫండ్స్ కింద రాజమండ్రికి ఏం తేగలిగారా? మేము అనేకమైన పార్కులు ఓఎన్జీసీ, గెయిల్ తోటి డెవలప్ చేసాం. వీళ్ళు మొత్తం కార్పొరేషన్ నిధులతోటే చేశారు. ఎందుకు అడగలేకపోతున్నారో మీకు తెలుసా? కోవిడ్ సమయంలోనే వీళ్ళు వాడేశారు ఓఎన్జీసీ వాళ్ళని, గెయిల్ వాళ్ళని సొంత లాభాలు. విపరీతమైన స్కాములు చేశారు కోవిడ్ సమయంలోనే. వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ డబ్బులు తీసుకున్నారు. అందుకే వీళ్ళు మొహాలు కూడా చూడటానికి వాళ్ళు ఇష్టపడతలేదు, ఓఎన్జీసీ కానీ గెయిల్ కానీ.
ఎన్నో స్కాములు చేశారు.
మేము ఉన్నప్పుడు వాళ్ళతో అనేకమైన చేయించాం. పంతులు గారి స్కూల్ ఉంది, ఆ స్కూల్లో ఓఎన్జీసీ వాళ్ళ దగ్గర నుంచి 15 లక్షలు మేము తెప్పించాం వ్యక్తిగత.
అమ్మా
లేడీస్ టాయిలెట్స్ కట్టించాం. ఒక్కటైనా వీళ్ళు తేగలిగారా?
ఎన్నో స్కాములు.
మరి ఆ స్కామ్లు మీరు ఎందుకు బయట పెట్టలేదండి ఇప్పటి వరకు?
అంటే మీ వైపు నుంచి
ఏ స్కాములు అండి?
ఓఎన్జీసీ దగ్గర నుంచి సిఎస్ఆర్ స్కామ్లు వాళ్ళు చేస్తే
అనేక సార్లు చెప్పాం. ఆ సిఎస్ఆర్ ఫండ్ కూడా ఒక బోగస్ ట్రస్ట్కి ఇచ్చారు.
మరి ఇంకోటి
ఆ ట్రస్ట్ పేరు కూడా చెప్పాం, లేడీ రన్ చేస్తున్నారు, ఆవిడ ట్రస్ట్ పేరు చెప్పాం, తప్పులు జరుగుతున్నాయని చెప్పాం. అసలు వీళ్ళు ఇస్తున్న ఆ కోవిడ్ టైంలో ఎన్నో ఐటెంలు ఇచ్చారు, దాని మీద అసలు సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తున్న ఓఎన్జీసీ పేరే లేదు. మేము అడిగిన తర్వాత పైన ఒక చిన్న స్ట్రిప్ అంటించడం మొదలు పెట్టారు. అది కూడా మేము చెప్పలేదు అనుకో.
ఆ సిఎస్ఆర్కి చైర్మన్ కలెక్టర్ కదండి, అమౌంట్ ఆవిడకే వెళ్తుంది కదా, ఈయనకి ఎందుకు ఇస్తారు?
సిఎస్ఆర్ ఫండ్స్ కింద కలెక్టర్ గారు చెప్పిన తర్వాత ట్రస్ట్కి వెళ్తుంది, ట్రస్ట్ నుంచి వెచ్చించాలి. ఆ ట్రస్ట్ వీళ్ళు సొంత లాభాలకు వాడుకున్నారు. అది కూడా బయటకు వస్తుంది అన్న, ఏ వదిలేలా. ఆ ట్రస్ట్ నడుపుతున్న లేడీ ఆవిడ కాకినాడ పార్లమెంట్ లో ఉంటారు, ఆవిడ కూడా బయటకు వస్తారు. ఏం జరిగింది, ఎంత కమోడిటీ కొన్నారు, ఎంత సరఫరా చేశారు, ప్రజలకు ఎంత ఇచ్చారు, అన్నీ వస్తాయి.
సార్ మీ వైపు నుంచి ఒక శ్వేతపత్రం కానీ బహిరంగ చర్చ కానీ జరిగితే ప్రజలకు ఇంకా అర్థం అవుద్ది కదండి.
ఎవరితో?
అంటే ఆయన ఏమన్నా 16 సంవత్సరాల నుంచి మీరు ఏం చేయలేదని ఆయన అంటే మరి
నేను రెడీ, కూర్చోబెట్టండి. అనేక ఛానల్ సందర్భంగా చెప్పారు, నేను రెడీ రమ్మానండి. కూర్చోబెడితేనే కదా నేను అడగాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి, తను కూడా చెప్తాడు.
4 ఇప్పుడున్న 4
నేను రెడీ అంటున్నాను కదా.
ప్లేస్ మీరు చెప్తారా ఆయన చెప్పాలా?
ప్లేస్ ఆయన చెప్పినా సరే నేను చెప్పినా సరే, టైం ఆయన చెప్పినా సరే నేను చెప్పినా సరే, ఎనీ
టైం మీరు చెప్తారా?
ఆఫ్టర్ 4 ఆఫ్టర్ 4
సెంటర్ ఎనీవేర్ నేను సిద్ధం, తను సిద్ధంగా ఉన్నాడా?
వచ్చింది.
ఎవరెవరో పక్కన జూజుబీగాలతో ప్రెస్ మీట్లు పెట్టించి కాదు, వస్తే రమ్మనండి, మాట్లాడదాం. అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు.
అది టైం నువ్వు చెప్పినా
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
అదే అది.
నో నో నో, ట్వీట్ చేశారు, స్వాగతిస్తా ఉన్నారు, బ్యూటిఫుల్ మేనిఫెస్టో చెప్పడం జరిగింది.
మరి సిద్ధార్థ రామ్ సింగ్ ఎందుకు తీసుకోలేదు, అసలు ముట్టుకోలేదు మేనిఫెస్టో నాకు వద్దని చెప్పాడు.
ఆన్ రికార్డ్ చూడండి. నా నేషనల్ పార్టీ నుంచి వాళ్ళు వచ్చినప్పుడు కొన్ని వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ఆయనకి ప్రాపర్ కమ్యూనికేషన్ అవ్వాల.
ఆ కట్టసీ కన్నా ఇలా ఇస్తుంటే వద్దని చెప్పాడు, ఆయన రిజెక్ట్ చేశాడు మేనిఫెస్టోని.
ఆ వీడియో చూపించాడండి ఆయన.
ఆయన దేవుడికి భక్తుడికి మధ్యన వారధి.
అంబికా అంబికా గారు
ఆయన ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే అది పైనుంచి రావాలి. అది రావాలి అని అంటే ఇది రీజనల్ పార్టీస్, బాబు గారు కళ్యాణ్ గారు నిమిషంలో నిర్ణయాలు తీసుకుంటారు. అది నేషనల్ పార్టీ వచ్చేలోపు ఆయనకి బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ముహూర్తంలో రిలీజ్ చేయాలనుకున్నారు, చేసేసారు. వాళ్ళు గ్రహించారు కాబట్టి ఇమీడియట్ గా బీజేపీ అఫీషియల్ సైట్ లో చాలా గొప్ప మేనిఫెస్టో అని పెట్టారు
ఆ ఫోటో కూడా పెట్టలేదని, బీజేపీ ఫోటో కూడా లేదని వాళ్ళు అబ్జెక్షన్ పెడుతున్నారు.
మోడీ గారు. ఈ రెండు కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు బాబు గారు ఇచ్చిన మేనిఫెస్టో. బీజేపీ వారు ఇంకా రెండు అంశాలు ఉన్నాయి, మొన్న పురంధేశ్వరి గారు కూడా చెప్పారు, అది లేటర్ ఆన్ దీంట్లో కలిపి చేస్తారు, అదే ఇబ్బంది లేదు.
ఓకే,
Right, thank you.
అలా ఒకసారి
ఇవి వచ్చినాయి.
చేపల్ని బాగా తీయండి అన్నారు.
ఒకసారి మీరు అక్కడికి వెళ్ళిపోండి.
మీరు అక్కడికి వెళ్ళిపోతే మాకు కనపడతాయి.
మీరు అటు వెళ్ళిపోండి, మీరు బ్యాక్ నుంచి
Sir back వెళ్ళిపోండి.
ఆ కుర్చీలు తీసాను బాబు, కుర్చీలు
రండి.
అవి ఏంటి పెరిగాయన్నా ఇప్పుడు?
టేబుల్స్ పెట్టేస్తారు ఎవరు అటే రాడు.
కాదు, ధరలు పెరిగాయన్నా.
ఆడుకోవడానికి మాట్లాడుకోవడానికి ఒక పూట టైం అనుకోండి, సరి చేసుకోవడానికి ఒక గంట టైం ఉంటే చాలు.
ప్యాక్స్ వండుకుంటాం ఇంట్లోకి వచ్చింది సార్, కొనేసాను రా. ఏంటి
TV9లో బాగా చూపించారా మా మేనిఫెస్టో నిన్న?
వాసు గారు, జీవో నెంబర్ 303 గురించి ప్రజలకు అవగాహన కావాలి.
ఏది ల్యాండ్ టైటిల్ ఏదండి?
జీవో నెంబర్ 303 దాని గురించి అవగాహన చెప్పండి.
మీరు మాట్లాడండి.
లోగోలు కాదు, విజువల్ తీయాలి.
చేపలు తీసుకోవాలి అక్కడ.
సార్ అన్న విజయన్
మీరు అందరూ అడ్డేపు వెళ్ళిపోండి, అడ్డేపు వెళ్ళిపోండి.
అన్న
లైవ్
కిషోర్ గారు ఆవిడ కొంచెం ఎలా జరగండి.
ఏమండి కొంచెం ఇలా రండి, ఇలాగా మీరు అడ్డేపు వెళ్ళిపోండి.
వెనక నుంచి కొంచెం పక్క జరగండి. కిషోర్ గారు మీరు కొంచెం
ఒక్క నిమిషం సర్దుతున్నాను అందరినీ.
కొంచెం ఎలా ఉండాలి ఇంకా.
మీరు అడ్డేపు వెళ్ళిపోండి, అడ్డేపు వెళ్ళిపోండి, ఇటే వద్దు.
తీసుకో తీసుకో తీ.
తెస్తున్నాను తెస్తున్నాను తెస్తున్నాను.
ఆ పక్క వెళ్ళిపోండి బాబు, మీరు ఆ పక్క వెళ్ళిపోండి, ఆ పక్క వెళ్ళిపోండి.
ఏమండి అడ్డేపు వెళ్ళిపోండి, అడ్డేపు వెళ్ళిపోండి. మీరు అడ్డు వచ్చేస్తున్నారు.
పచ్చడి దగ్గరికి వెళ్ళిపోండి, ఉల్లిపాయలు పచ్చడి.
శేఖరం నువ్వు ఇలా రా స్వామి, నువ్వు వాళ్ళ కలిసిపోయావు. Okay okay.
Job ఎక్కడ? జాబ్ ఎక్కడ?
జగన్ జాబ్ ఎక్కడ?
జాబ్ ఎక్కడ? జాబ్ ఎక్కడ?
జగన్ జాబ్ ఎక్కడా?
మెగా డిఎస్సి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి?
అయిపోయిందండి. 2,30,000 జాబులు పోయాయి. చదువుకొని చేపలు అమ్ముకోమంటున్నారా? చెప్తామండి. ఓకేనా? Thank you. ఇప్పుడు హోమం చేశారు.
మధ్యలో మనుషులు
చూసుకోండి చూసుకోండి, నేను నలిపేస్తున్నాను అక్కడ.
వస్తున్నానండి, బయట ఉంది.
అది గ్యాలరీ మెజార్టీ ఇక్కడే. ఆ జనాలు మారిపోయారు.
ఏముంది, ఫిష్ ఆంధ్రాని పెట్టేశాడు. ఆ వ్యాపారంలో వచ్చాడు. రేపు ఆనియన్ ఆంధ్రాని పెట్టి అది కూడా జగనే చేసాడు అనుకోండి, ఇంక అక్కడ రిసెషన్ యువత. అన్నా, జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. దగాపడ్డ జర్నలిస్ట్ 2019 మేనిఫెస్టోలో మీకోసం ఏమీ చేయలే, కానీ ఈ ఎన్డీఏ కూటమి అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్టుకు ఉచిత నివాస స్థలం.
అది అంటే ఎలకుండు
ఇది
అదే లింకు.
లేదు, ముందు ఏం చేస్తాం సార్, వాళ్ళు ఏమి ఇవ్వలేదని వాళ్ళు మమ్మల్ని కలపద్దు, మేము వేరే వాళ్ళు వేరే.
కాదు కాదు అన్న, కాదు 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 భరత్ ఇదే మరి భరత్ గారితో అంటే అన్నాడు, అది పేదలకు మాత్రమే, మీరు కాదు అని అంటే.
ఈసారి చేసే బాధ్యత మాది, మమ్మల్ని నమ్మండి. పేదలకేనా ఏంటి పేదలకి?
అంటే మేము పేదవాళ్ళం. ఆ జర్నలిస్ట్
జర్నలిస్టులు అందరూ ఉన్నతమైన వాళ్ళే ఉంటారేంటి?
అలా కాదండి. ఏమండి వాసు గారు, ఏమండి వాసు గారు, ఇప్పుడు నవరత్నాల్లో అది ఒకటి పెట్టారు మాకు. కానీ మొన్న లాస్ట్ ఏంటది ఎలక్షన్ కోర్టు వచ్చిన వెంటనే ఇచ్చారండి ఇళ్ళ పట్టాలు.
మంటిపడ్డ జర్నలిస్ట్ సోదరులు నేను చూస్తున్నాను, వాచింగ్ you.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
మీరందరూ మాకు సహకరించండి బాబు, వాసు
అన్న మళ్ళీ
తప్పెట్లు.
గెలిపించాలి.
కలుస్తా అన్న. ఏమండి, చూడు,
మాకు అదొకటి చాలండి, ఒకలేం చాలు.
ఆ ఒకటి చేసే బాధ్యత మాది. ఒకటి చేస్తాం, ఒకటి నేను నొక్కండి ఈవీఎం మీద.
అది చెప్పలేదండి, అది చెప్పలేదు, అది చెప్పలేదు.
ఒకటి సైకిల్.
లేదు గారు
మీ నెంబర్ చెప్పలేదు.
ఒకటి చేస్తాం, ఆ ఒకటి చేస్తాం, ఒకటి నొక్కండి.
అది చెప్పించరా నెంబరు.
అదే అదే
ఈవీఎంలో ఎమ్మెల్యేకి ఒకటి నొక్కండి, ఆ ఒకటి సైకిల్. అది తెప్పిస్తాం అన్న, రేపు వస్తుంది.
ఎంపీ దగ్గర సార్, ఎంపీ నెంబర్ అండి, ఎంపీ నెంబర్ అండి.
ఈయనకెందుకు?
వాళ్ళది భువనేశ్వరి గారిది 4 అనుకుంటా.
ఆ నెంబర్స్ చెప్పండి బాబు.
చెప్తాను, మిస్ అయ్యాం.
ఏంటే మంది అయితే ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది, మంది వేస్తారు వాడకాలు. ఏడే దారుణం అండి, ప్రెస్ మీట్ జరగడం మంది వేస్తున్నాడు వాడకాలు.
పెట్టాడా?